BRS working president KTR AP రాజకీయాలపై కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ఆయన నిన్న ప్రెస్ మీట్లో పాల్గొని ప్రజలకు ఎన్నో సంక్షేమ పథకాలు అందించిన jagan గవర్నమెంట్ ఓడిపోతుందని తాము అనుకోలేదని, ఎలక్షన్కు ముందు వచ్చిన రిపోర్ట్లన్నీ jagan గవర్నమెంట్కు అనుకూలంగానే వచ్చాయని ఆయన పేర్కొన్నారు. అయినా 40% ఓటింగ్ ఏం తక్కువ కాదని కూడా ఆయన వ్యాఖ్యానించారు. ఇన్ని సంక్షేమ పథకాలు ఇచ్చిన jagan గవర్నమెంట్ ఓడిపోవడంతో ప్రజలు రాజకీయ నాయకుల నుంచి ఏం ఆశిస్తున్నారో రాజకీయ నాయకులకి అంతు చిక్కట్లేదని కూడా ఆయన వ్యాఖ్యానించారు. కూటమి నాయకులు YsSharmila ని ఒక పావుగా వాడుకున్నారని, అంతకు మించి మరి ఏమీ లేదని, తెలంగాణలో YsSharmila పార్టీ ఏమైందో, ఆంధ్రప్రదేశ్లో కేఏపాల్ పార్టీ ఏమైందో, అదేవిధంగా షర్మిల ఆంధ్రప్రదేశ్లో కూడా మిగిలిపోతుంది అని కూడా ఆయన వ్యాఖ్యానించారు. ఈ ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ విడిగా పోటీ చేసింటే ఈ రిజల్ట్ మరోలా ఉండేదని కూడా ఆయన వ్యాఖ్యానించారు. అలానే BRS గవర్నమెంట్ ఓడిపోవడానికి తమ పార్టీ పేరు మార్చడం ఎటువంటి కారణం కాదని, అలా అనడానికి ఎటువంటి ఆధారాలు లేవని కూడా ఆయన వ్యాఖ్యానించారు. సో YsSharmila KTR అన్నట్టు ఏపీ రాజకీయాల్లో ఒక పావుగానే మిగిలిపోతుందా, లేక రేవంత్ రెడ్డి అన్నట్టు 2029లో సీఎం అవుతుందా, కాలమే నిర్ణయించాలి.